కలెక్టర్, జాయింట్ కలెక్టర్స్, ఇతర అధికారులతో డిస్కషన్ చేసిన తర్వాత ఎడ్యుకేషన్లో కూడా విద్యార్థులకు బాగా ఎడ్యుకేషన్ బాగా ఇవ్వాలి, ఇంప్రూవ్ చేయాలన్న ఉద్దేశంతో బహుశా మార్చిలో ఎగ్జామ్స్ ఉంటాయి. అంత లోపల కూడా టెన్త్ క్లాస్ వాళ్లకు స్టూడెంట్స్కు గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ స్కూల్స్లలో pre phone pre final pre final exams అంటే జనవరిలో మళ్ళీ ఫిబ్రవరిలో, అంటే స్టూడెంట్స్ ఏ స్టాండర్డ్స్ ఉన్నాయని తెలుసుకోవటానికి ఇది అవకాశం మనకు వస్తుంది.
Pre final.
కాబట్టి ఎక్కడన్నా ఏ సబ్జెక్ట్స్లో వీక్ ఉన్నారు దాన్ని కూడా ఇంప్రూవ్ చేసుకోవటానికి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ వస్తుంది, టీచర్స్కు లెక్చరర్స్ అనుభవం కూడా వస్తుంది, ఎక్కడ మనం బాగుంటుంది మనం మన విద్యార్థులకు నిజామాబాద్ డిస్టిక్లో అని. అది అదేవిధంగా ఇంటర్మీడియట్ కూడా అదేవిధంగా చేయమని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా స్టూడెంట్స్ మరియు పేరెంట్స్ కూడా సహకరించాలి. మనం అందరం ఎడ్యుకేషన్ ఇంత కష్టపడి చదివిన దానికి ఈ రిజల్ట్స్ మంచిగా వస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ డిసిషన్ తీసుకున్నాం. ఈ డిసిషన్ అందరూ బాగా చేసుకోవాలని చెప్తూ, అదేవిధంగా ఈ కోఆపరేటివ్ వ్యవస్థ కూడా ముఖ్యమంత్రి ఫార్మర్ ముఖ్యమంత్రి కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత సిస్టమ్ తంచ జొడగొట్టి ఏదైతే కోఆపరేటివ్ వ్యవస్థ మనం బహుశా సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మనం దాన్ని కాపాడుకుంటూ తెచ్చాం. ఇప్పుడు ఎలా అయిందంటే అధికారులు అక్కడ ఉన్న ఎంప్లాయీస్ కలిసి ఎవరైనా రైతులు లక్ష రెండు లక్షలు యాభై వేలు లోన్ తీసుకుంటే ఆ లోను కడితే రిసిప్ట్ ఇచ్చి అక్కడ మెయిన్ ఆఫీస్లో ఆ యాభై వేలు లక్ష డిడక్షన్ చేస్తలేరు, తగ్గిస్తలేరు. యాజ్ పర్ ఆ రిసిప్ట్ ఇస్తున్నారు కానీ అది తగ్గిస్తలేరు. దాని మీద కూడా వార్నింగ్ ఇచ్చడం జరిగింది. పోలీసుతో ఎంక్వైరీ చేయించి నిజామాబాద్లో కానీ ఇంకా ఇట్లా చాలా ఉన్నట్టున్నాయని చెప్తా ఉన్నారు. కాబట్టి.
రిసిప్ట్ ఇస్తలేరు.